చూడండి, వాటిలో కావాల్సిన సాంబార్లోకి కావాల్సినవి పచ్చిమిరపకాయలండి. నేను 2 పచ్చిమిరపకాయలను అయితే తీసుకుంటున్నానండి. ఇదిగోండి, పంప్కిన్ అంటారు కదండి, గుమ్మడికాయ. టిఫిన్లోకి ఖచ్చితంగా వేసుకోండి, చాలా బాగుంటుంది. లేకపోతే స్కిప్ చేయండి, ఉంటే కూడా ఖచ్చితంగా వేసుకోండి. టిఫిన్ సాంబార్లోకి చాలా బాగుంటుందండి. నేను చిన్న ముక్కనైతే గుమ్మడికాయ ముక్కను తీసుకున్నాను. 2 టమాటాలండి. దీంట్లోకి చింతపండు వేయము అండి, చింతపండు అవసరం లేదు, టమాటానే ఎక్కువ తీసుకోండి. నేను అందుకని పెద్ద సైజు 2 తీసుకున్నాను టమాటాలు. ఇదిగోండి వంకాయలు టిఫిన్ సాంబార్లోకి చాలా బాగుంటాయండి. ఖచ్చితంగా నేనైతే 4 తీసుకోండి, ఖచ్చితంగా వంకాయలను అయితే తీసుకోండి, చాలా బాగుంటుంది టిఫిన్ సాంబార్లోకి. ఇదిగోండి మునక్కాయ ముక్కలు, సాంబార్ ఉల్లిపాయలు అండి. ఇదిగో చూడండి సాంబార్ ఉల్లిపాయలు. నేనైతే వీటిని అన్నిటిని అయితే తీసుకుంటున్నానండి. ఇంకా బీన్స్ అయినా ఇదిగోండి క్యారెట్ని కూడా తీసుకున్నాను. బీన్స్ నా దగ్గర లేవండి. పొటాటో ఉన్నా ఏ ఉన్నా కానీ తీసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇంతవరకు తీసుకున్నానండి టిఫిన్ సాంబార్లోకి. దీన్ని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకుందామండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, వీటిని అన్నిటిని అయితే నీట్గా వాష్ చేసుకొని అయితే నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇట్లా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే. చూడండి వంకాయ ముక్కలు కూడా ఎంత చిన్నగా కట్ చేసుకున్నాను. వీటిని ఇంత చిన్నగా కట్ చేసుకొని ఉప్పు వాటర్లోనైతే నానేసుకోవాలండి, లేకపోతేను నల్లగా అవుతాయి. ఉప్పు వేసుకొని ఇట్లా నానబెట్టుకున్నానండి, ఇట్లా వేసేసుకున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇది చూడండి, ఎల్లిపాయను కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను చెప్పడం మర్చిపోయాను. నేనైతే ఒక 3 అయితే ఎల్లిపాయలు తీసుకుంటున్నానండి. చూడండి ఆనియన్స్, టమాటో, ఇదిగోండి పంప్కిన్ అండి, గుమ్మడికాయ, మునక్కాయ, క్యారెట్, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయ. వీటిని అన్నిటిని అయితే నేను నీట్గా వాష్ చేసుకొని అయితే ఇట్లా కట్ చేసుకున్నానండి. ఇది చూడండి, నేను టిఫిన్ సాంబార్ కోసం అయితే ఒక గిద్దెనైతే కందిపప్పు తీసుకుంటున్నానండి. చూడండి, ఒక గిద్ద అయితే కందిపప్పునైతే తీసుకుంటున్నానండి. దీంట్లోకి ఒక 2 స్పూన్స్ అయితే పెసరపప్పు వేసుకోవాలండి. ఇదిగోండి 2 స్పూన్స్ పెసరపప్పు. టిఫిన్ సాంబార్లోకి పెసరపప్పు కందిపప్పు వేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి. కొంచెం పెసరపప్పు కూడా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఒక గిద్దె తీసుకున్నాను కదండి, ఇదిగోండి కందిపప్పును ఒక గిద్దె తీసుకున్నాను కదా, 2 స్పూన్స్ అయితే పెసరపప్పు అయితే తీసుకున్నానండి. దీన్ని అయితే నీట్గా వాష్ చేసుకుందాం. టిఫిన్ సాంబార్లో అయితే ఇట్లా చేస్తే చాలా బాగుంటుందండి. నేను దీన్ని అయితే 2 or 3 times నీట్గా వాష్ చేసుకొని మంచినీళ్ళు పోసుకుంటానండి. చూడండి, నేను 2 or 3 times అయితే నీట్గా వాష్ చేసుకున్నానండి పెసరపప్పునను కందిపప్పుని. ఇట్లా మంచి వాటర్ని అయితే పోసుకున్నానండి. నేనైతే 1.5 గ్లాసులు అయితే వాటర్ని అయితే పోసుకున్నాను. దీంట్లోకి ముందే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి కూరగాయ ముక్కల్ని, అన్నిటిని వేసేసుకోవాలి. వంకాయ ముక్కలండి, ఇదిగో వంకాయ ముక్కలన్నీ వేసేసానండి. మునక్కాయ ముక్కలండి. ఇదిగోండి గుమ్మడికాయ ముక్కలు. ఇదిగోండి ఎల్లిపాయ. ఇదిగోండి టమాటో ముక్కలు. చిన్న ఉల్లిపాయ అండి. ఇదిగోండి చిన్న ఉల్లిపాయ, సాంబార్ ఉల్లిపాయలు, క్యారెట్ ముక్కలు, ఇదిగోండి పచ్చిమిరపకాయ ముక్కలు. ఇట్లా అన్నిట్లనైతే వేసుకొని ఒక్కసారి కలుపుకుందామండి. ఇట్లా అన్నీ వేసేసుకోవాలండి. సాంబార్ ఇది టిఫిన్లోకి సాంబార్ అంటే ఇట్లనే అన్నీ వేసేసుకోవాలి. ఉడకడానికి అయితే కొంచెం అయితే ఆయిల్ పోసుకోవాలండి. కొంచెం ఒక చిటికెడు ఆయిల్ పోసుకోవాలి. వీటిని అన్నిట్లో ఇట్లా కలిపాము కదండి. కొంచెం పసుపు, ఇదిగోండి కొంచెం పసుపు. ఇట్లా అన్నీ ఒక్కసారి కలుపుకొని ఒక 4 విజిల్స్ అయితే పెట్టుకుందామండి. కూరగాయ ముక్కలు కూడా బాగా మెత్తగా సాఫ్ట్గా అవుతాయి. 4-5 విజిల్స్ అయితే పెట్టుకుందామండి. ఇట్లా కలుపుకున్నాం కదండి, పెట్టేసుకుందాము. ఒక 4-5 విజిల్స్ అయితే పెట్టుకుందామండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, గ్యాస్ మీద అయితే కుక్కర్ని అయితే పెట్టేసుకున్నాను. ఆన్ చేసుకుందామండి. 4-5 విజిల్స్ అయితే పెట్టుకుందామండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో అయితే 4 to 5 whistles అయితే పెట్టుకుందామండి. పప్పు నీట్గా కుక్ అవుతుంది, కాయగూరలు కూడా నీట్గా అవుతాయండి. చూడండి, నేనైతే గ్యాస్ ఆన్ చేశాను. నాకైతే 4 విజిల్స్ అయితే వచ్చాయండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను చూడండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత నేను చూపిస్తాను. చూడండి, ప్రెషర్ మొత్తం పోయిందండి. ఇంక తీసి చూసుకుందాం. చూడండి, పప్పు అయితే ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఇంక ఉప్పు వేసి వెనుపుకోవాలండి. చూడండి, పప్పు అయితే చాలా చక్కగా ఉడికిందండి. మునక్కాయ ముక్కల వరకు తీసుకుందామండి. చిదరం అయితే బాగుండదండి ఎనిపేటప్పుడు. ఇవైతే పక్కకు తీసుకుని పెట్టుకుందామండి. వెనుపుకున్న తర్వాత వేసుకుందాం. చూడండి, నేను మునక్కాయ ముక్కల వరకు అయితే తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. వెనిపిన తర్వాత వేసుకుంటాను.
ఇదిగోండి, సరిపడంత ఉప్పు వేసుకొని అయితే ఎనుపుకోవాలి. చూడండి, ఉప్పు వేసాను కదండి, ఇంక ఎనుపుకుందాం. మరి మెత్తగా ఎనుపుకోవద్దండి, ఊరికి ఇట్లా మ్యాష్ అయితే సరిపోతుంది. చూడండి, కొంచెం పలుకు పలుకుగా ఇట్లా లైట్గా ఎనుపుకుంటే సరిపోతుంది. టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందేమో. తర్వాత సాంబార్ పొడిని అయితే వేసుకోవాలండి. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసామండి, ఇంకా మామూలు కారం వేసుకోవద్దండి, వద్దు. ఇది సాంబార్ కారం వేసుకుందామండి. చూడండి, నేను ఒక స్పూన్ అయితే సాంబార్ పొడి అయితే వేస్తున్నానండి. చూడండి, కారాన్ని చూసుకొని వేసుకోండి. ఇదిగోండి, నేను ఒక గ్లాసు అయితే వాటర్ అయితే పోస్తున్నాను. కొంచెం గట్టిగా ఉంది కదండి, వాటర్ అయితే పోస్తున్నాను ఒక గ్లాసు. చూడండి, ఇట్లా పోసేసుకున్న తర్వాత తాలింపునైతే పెట్టుకోవాలండి. ఇదిగోండి, మునక్కాయ ముక్కలు తీసున్నాం కదండి, ఇవి అయితే వేసేసుకోవాలి. వేసుకున్నాం కదండి, ఇంకా తాలింపుని పెట్టుకుందామండి. చూడండి, ఇట్లా లూజ్గానైతే చేసుకోవాలి. మళ్ళీ మనం ఉడికించుకుంటామండి. మనం ఉప్పు వేసి ఎనుపుకున్నాం కదండి, కొంచెం సాంబార్ పొడి కూడా వేసుకున్నాం కదండి. ఉప్పు కారం కరెక్ట్గా ఉందేమో చూసుకోండి. మామూలు కారం అయితే వేయొద్దండి టిఫిన్ సాంబార్లోకి. ఇది సాంబార్ కారం అయితే వేయండి. సాంబార్ పొడి ఉంటుంది కదండి, షాప్లలో నుంచి తెచ్చుకునేది, అదైతే వేసుకోండి. ఇంట్లో పట్టుకుందైనా పర్లేదు. ఇట్లా అయితే ఉండాలండి, కొంచెం లిక్విడ్గా. మనం ఉడకబెట్టి మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టుకుంటాము. ఇట్లా లిక్విడ్గా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు తాలింపుని అయితే వేసుకోవాలి. చూడండి, నేను తాలింపు కోసం అయితే, సాంబార్ తాలింపు కోసం అయితే నేను ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుందాం. కళాయి హీట్ అవ్వాలండి. చూడండి, కళాయి అయితే హీట్ అయింది. 2 స్పూన్స్ అయితే ఆయిల్ పోసుకోవాలి. చూడండి, 2 స్పూన్స్ అండి, సరిపోతుందండి. ఆయిల్ కూడా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. ఆవాలు వేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం జీలకర్ర, 2 ఎండుమిరపకాయలండి, ఎల్లిపాయ అండి, 1, 2 కొట్టేసానండి ఎల్లిపాయ. చూడండి, కరివేపాకు, ఇంగువ అయితే కంపల్సరీగా వేసుకోండి, చాలా బాగుంటుంది. వీటిని అన్నిట్లో అయితే వేయించేసుకోవాలండి. చూడండి, కొంచెం కొత్తిమీర. ఇదిగోండి, ఇంక సాంబార్లోకి పోసుకోవాలండి. చూడండి, సాంబార్ని అయితే పెట్టుకున్నాం కదండి.
ఇదిగోండి, సాంబార్ అయితే పెట్టుకున్నాం కదా, తిరగమాతను దాంట్లోకి వేసుకోవాలి. తిరగమాత మొత్తాన్ని దాంట్లోకి వేసుకోవాలండి. ఇదిగోండి, తిరగమాతను వేసుకున్నాం కదండి. తెరలనివ్వాలండి ఒకసారి. మనం కారపొడి వేసాం కదండి, సాంబార్ కారపొడి వేసాం కదండి. ముందు వాటర్ని అయితే చెక్ చేసుకోండి, ఉప్పును కారాన్ని చెక్ చేసుకొని ఇట్లా తెరలనివ్వాలి. మూత పెట్టకుండా ఇట్లా తెరలనివ్వాలండి. చూడండి, ఇట్లా ఉంటే సరిపోతాయండి. కొంచెం తెరిలితే టిఫిన్ సాంబార్ కదండి, కొంచెం టైట్గానే ఉంటే బాగుంటాయి. ఇట్లా చేసుకోండి, చాలా బాగుంటుంది. తెరిలిన తర్వాత చూపిస్తా చూడండి. చూడండి, సాంబార్ తెరులుతున్నాయి చూడండి. బాగా అయితే తెరలాలండి. మళ్ళీ మనం వాటర్ పోసాం కదండి ఇందాకలా పప్పు ఉడికిన తర్వాత అవి పచ్చివాసన పోవాలి. కారం కూడా వేసాం కదండి, కారపొడి సాంబార్ కారం వేసాం కదండి, అది కూడా అన్ని పచ్చివాసన పోవడానికి సాంబార్ తెరిలితేనే బాగుంటాయండి. బాగా తెరలనిద్దాం. నేను నార్మల్ కారపొడి అయితే వేయలేదండి, సాంబార్ కారం అయితే వేసాను. షాప్ నుంచి తెచ్చిన సాంబార్ కారం అయితే వేసానండి. చింతపండు కూడా వేయొద్దండి, టిఫిన్ సాంబార్కి చింతపండు వేయకూడదండి. టమాటానే కావాలనుకుంటే పులుపుకి ఇంకొక టమాటా ఎగస్ట్రానే వేసుకోవచ్చు, కానీ చింతపండు అయితే వేయొద్దండి. చూడండి, బాగా తెరలనివ్వాలి. నా కాడ కొంచెమే కొత్తిమీర ఉంటే ఫస్టే వేసేసానండి, ఇంక లేదు. ఇంకో కొంచెం ఎక్కువ ఉన్నా కానీ కొత్తిమీర అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ నా వీడియో కనుక ఇంకా స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకుందామండి. చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. లైట్గా మూత పెట్టుకుందామండి. ఇది చూడండి, కొంచెం గ్యాప్తో మూత పెట్టుకుందామండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you friends.